సాక్ష్యం చెప్పమని అన్నారు. నిజంగా అంటే వాక్యం చెప్పిన తర్వాత నాకు ఆయన పెద్దల యొక్క ఆలోచన ప్రకారం ముందుకు వెళ్తాం. దేవుడికి మహిమ కలుగును. నిజంగా ఈ విధంగా దేవుడు మహాకృపను బట్టి చేయడానికి ఈ సమయాన్ని మొదటగా నేను లాస్ట్లో చెప్తాను. దేవుని దాసురాలు, ఎందుకంటే నేను ఎంతగా సేవ చేస్తున్నా కానీ తన నుండి ఎంతో భరిస్తాను కనుక ఆ సమయాన్ని మొదటగా తనకే ఇస్తాను, తర్వాత తదనంతరం నేను తీసుకుంటాను. ఈ క్లుప్తంగా చెప్పి ముగిస్తాను ఈ సాక్ష్యాన్ని.
హల్లెలూయా, హల్లెలూయా. మధు అన్న వచ్చి దాన్ని తమిళ్లో తర్జుమా చేస్తారు. దేవుని నామానికి స్తోత్రములు.
கர்த்தருடைய நாமத்திற்கு மகிமை உண்டாவதாக.
కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనములు తెలియజేస్తున్నాను.
கடந்து வந்த உங்கள் எல்லாருக்கும் கர்த்தராகிய இயேசுவின் நாமத்திலே என்னுடைய தாழ்மையான ஸ்தோத்திர வணக்கங்களை தெரிவித்துக் கொள்கிறேன்.
ముఖ్యంగా ఇక్కడ వచ్చి అరుదించిన దైవ సేవకులందరికీ కూడా నా వందనములు.
இங்கே வீற்றிருக்கிற தேவனுடைய தாசர் யாவருக்கும் என்னுடைய மனமார்ந்த நன்றியை தெரிவித்துக் கொள்கிறேன்.
సాక్ష్యం చెప్పాలంటే మా సాక్ష్యం ఈ రోజంతా సరిపోదు.
சாட்சி சொல்ல வேண்டும் என்றால் இந்த நாள் முழுவதும் பத்தாது.
నేను ఇక్కడ ప్రారంభించినప్పుడు ఏం జరిగిందో అది మాత్రమే క్లుప్తంగా చెప్పి ముగించాలనుకుంటున్నాను.
இங்கே ஆரம்பிக்கும் போது என்ன நடந்தது என்பதை மட்டும் நான் சுருக்கமாய் சொல்லி முடிக்க விரும்புகிறேன்.
మేము ఈ స్థలానికి వచ్చినప్పుడు
நாங்கள் இந்த இடத்திற்கு வரும்போது
ఆ మెటీరియల్ అన్నీ వచ్చి చెన్నై పట్టణం నుంచి వచ్చి ఇక్కడ మెటీరియల్ వచ్చి దించేసినాం ఈ స్థలంలో.
சென்னையிலிருந்து எல்லா மெட்டீரியல் கொண்டு வந்து இங்கே இறக்கணும்.
అయితే చుట్టూ ఉన్న అన్య జనులందరూ
ஆனால் சுற்றிலும் இருந்த அந்நிய மற்ற ஜனங்கள் எல்லாரும்
ఎట్టయినా దీన్ని ఆపేసేయాలి, ఈ మందిరం ఉండకూడదనే ఉద్దేశంతో
இந்த இடத்துல கர்த்தருடைய ஆலயம் கட்டப்படக்கூடாது என்ற நோக்கத்தோடு இதை தடுக்க ஆரம்பித்தார்கள்.
వాళ్ళందరూ కలిసి, అంటే దేవుని నమ్మని, అంటే దేవుని విరోధమైన కొంతమంది అందరూ కలిసిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
கர்த்தரை அறியாத ஜனங்கள் கொஞ்சம் பேர் போலீஸ் ஸ்டேஷனில் அது கேஸ் பதிவு பண்ணாங்க.
అయితే పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మీరు పని చేయకూడదు, ఆపేసేయాలి అని చెప్పారు.
அவர்கள் வந்து இங்கே ஊழியம் செய்யக்கூடாது என்று சொல்லியிருந்தார்கள்.
అప్పుడు మేము కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, వాళ్ళు కూడా వచ్చారు.
நாங்களும் போனோம், அவங்களும் வந்தாங்க போலீஸ் ஸ்டேஷனுக்கு.
అసలు ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అదే ఫస్ట్ సారి, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం అదే ఫస్ట్ సారి.
இதுவரையிலும் நாங்கள் போலீஸ் ஸ்டேஷன் பக்கமே போனதில்லை, அதுதான் முதல் தடவை.
అప్పుడు మాకేం అర్థం కాలేదు.
அப்போ என்ன செய்யணும் என்றது ஒன்றும் புரியலை.
అప్పుడు నేను మా అన్నకు ఫోన్ చేసినాను.
நான் என் சகோதரனுக்கு ஃபோன் பண்ணேன்.
అప్పుడు అక్కడ ఉన్న సిఐ వచ్చి,
அங்கே இந்த சிஐ வந்து
అంతకుముందు మా పలమనేరులో పనిచేశారు.
அவர் பலமனேரில் வேலை செய்தார்.
అప్పుడు మా అన్న వచ్చి ఆయనకు ఫోన్ చేయించినారు.
அவர் மூலமாய் ஃபோன், எங்கள் சகோதரர் ஃபோன் பண்ண சொன்னார்.
ఆ తర్వాత ఆ సిఐ వచ్చి మీరు పోయి చేసుకోండి ఏం కాదని చెప్పేశారు.
அந்த சிஐ வந்து நீங்கள் அங்கே ஊழியம் பண்ணுங்க, ஒன்றும் ஆகாது என்று சொன்னார்.
అట్లా చెప్పేసినారని వెంటనే ఎవరైతే మాకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఇది ఆపేయాలి, స్టే తీయాలని చూశారు.
அதுக்கப்புறமா விரோதமாக இருந்தவர்களெல்லாம் ஸ்டே வாங்கணும்னு போனாங்க.
అయితే అప్పుడే కరోనా స్టార్ట్ అయింది.
அப்போ தான் கரோனா ஸ்டார்ட் ஆகிடுச்சு.
అందుకని ఎక్కడ అన్ని ఆపేసినారు ఎక్కడికక్కడి.
அந்த எல்லா வேலைகளும் அப்படியே முடக்கப்பட்டதுனால இந்த ஊழியம் தடையில்லாமல் நடந்தது.
అయితే ఒక అద్భుతం ఏమంటే రాత్రికి రాత్రి సీట్ చేసినారు.
கர்த்தருடைய கிருபை என்னன்னா, ஒரே ராத்திரியில் எல்லா ஷீட்டும் போட்டாச்சு.
ఇప్పుడు మీరు కూర్చున్నట్టు ఇక్కడ చూస్తున్నట్టు అలా లేదు, మట్టి మీద ఆరాధన చేశాం.
அது இப்போ நீங்கள் பார்க்குற மாதிரி இல்லை, வெறும் தரையை இருந்தால் கூட மண்ணு போல இருந்தது.
చుట్టూ పట్ల కట్టేసి
சுற்றிலும் அந்த பேனரெல்லாம் கட்டி வைத்து அந்த மண்ணு மேலே தான் நாங்கள் ஆராதித்தோம்.
ఆ మట్టి మీదే ఆరాధన చేశాం. ఆ తర్వాత కరెంటు మీటర్ కోసం వెళ్తే
அதுக்கப்புறமா மீட்டருக்காக கரண்ட்டுக்காக போகும்போது
అక్కడ కూడా మాకు ఇవ్వకుండా చాలామంది అబ్జెక్షన్ చేశారు.
அங்கேயும் தடை பண்ணார்கள்.
ఆ తర్వాత దేవుని కృప వలన మీటర్లు కూడా మాకు ఇవ్వబడింది.
அதுக்கப்புறமா தேவனுடைய கிருபையினால் மீட்டர் வழங்கப்பட்டது.
అయితే మీరు చూస్తున్న ఈ చుట్టుపక్కల ఇల్లులు ఏదీ లేదు ఇక్కడ,
அப்போ இங்கே நீங்கள் பார்க்குற வீடுகள் எதுவுமே இல்லை.
ఏది కాదు. ఆ ఎంట్రన్స్లో ఒక ఇల్లు మాత్రం ఈ కరెంట్ ఆఫీస్ తప్ప ఇక్కడ ఇల్లు ఏమి మాత్రం మొత్తం కంప చెట్లే.
சுற்றி பக்கத்துல எந்த வீடும் இல்லை. அந்த ஒரே ஒரு வீடு தான் அந்த கரண்ட் ஆஃபீஸ் பக்கத்தில் இருந்தது.
అయితే ఇక్కడ కరుణమ్మ అని ఒక అమ్మ ఉంది. నేను ఆ అమ్మ వచ్చి 4:45 నుంచి ప్రార్థన చేసేవాళ్ళం.
கருணம்மா என்ற ஒரு சகோதரியும் நானும் இங்கே வந்து 4:45 ஜெபம் பண்ண ஆரம்பிப்போம்.
అయితే ఆ ప్రార్థన మేము చేసిన 2 వారాలకంతా ఈ ప్లాట్లన్నీ ఒకరు కొని క్లీన్ చేసేసినారు.
நாங்கள் ஜெபம் பண்ண கொஞ்ச நாளிலே இங்கே பிளாட்டெல்லாம் க்ளீன் பண்ணியாச்சு.
ఆ తర్వాత మేము వచ్చిన తర్వాత ఈ ఇళ్ళన్నీ కట్టినారు.
நாம் இங்கே வந்த பிறகுதான் எல்லா வீடும் கட்டப்பட்டது.
ప్రతి అడుగడుగున చాలా ఆటంకాలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్కొక్క మా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇప్పటి వరకు ఇది ప్రారంభించి ఈ స్థితికి తీసుకొచ్చడానికి దేవుడే తన కృప ద్వారా నడిపించాడు ఈ పరిచర్యను.
பலவிதமான தடைகள் வந்த போதிலும் கர்த்தர் கிருபையால் இந்த ஊழியத்தை இம்மட்டுமாய் கொண்டு வந்தார். எங்கள்கிட்ட பணம் இருக்கும் போதெல்லாம் கொஞ்சம் கொஞ்சமாக இந்த காரியத்தை முடித்தோம்.
కాబట్టి దేవుడు ఇంతవరకు నడిపించిన ఆ దేవుడికి నా స్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా సాక్ష్యాన్ని ముగించుకుంటున్నాను.
இம்மட்டுமாய் நடத்தின கர்த்தரை நான் ஸ்தோத்திரத்தோட தேவனை மகிமைப்படுத்துகிறேன்.
దేవునికి మహిమ కలుగును గాక.
தேவனுக்கு மகிமை உண்டாவதாக.
నేను మూడే మూడు విషయాలు చెప్తున్నా అంతే.
மூணே மூணு காரியங்களை நான் சொல்ல விரும்புகிறேன்.
ఒకటి, ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉన్నా.
எப்பொழுதும் ஜெபம் பண்ணிக்கிட்டே இருந்தோம்.
అది ఎలా చేస్తున్నానంటే ఏడ్చి తప్ప మరొకసారి కన్నీటి ప్రార్థన తప్ప. ఇందులో 70 రోజులు ఉపవాస ప్రార్థనలు జరిగినాయి, 40 రోజులు ఉపవాస ప్రార్థన జరిగినాయి. పిల్లలు తెల్లవారుజామున ఉదయమున 3 గంటలకి ఎప్పుడు ప్రార్థన చేయడం అంటే ఆ ప్రార్థన కన్నీటి ప్రార్థనే ఈ విధంగా మీరు చూడడానికి గల కారణం.
கண்ணீரோட எப்பொழுதும் ஜெபம் பண்ணதின் காரணத்தினாலதான் இந்த ஊழியம் இப்படியாய் கட்டப்பட்டிருக்கிறது.
మా మీదకి లేచింది చిన్న చితకలు కాదు, నాకు ఎదురైన వాళ్ళు, నాకు ఎదురైన వాళ్ళు చిన్నవాళ్ళు కాదు. ఎప్పుడు ఈ పరిచర్యలు
எனக்கு ஊழியத்திலே எதிரியா இருந்தவர்கள் சாதாரணமான ஆள் அல்ல.
ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేకి సపోర్ట్ ఉన్న నాయకులు,
எம்எல்ஏ சப்போர்ட்டா இருந்தவர்களும்
ఆంధ్ర తెలంగాణకి హైకోర్టు సెక్రటరీగా ఉన్న హైకోర్టుకి జడ్జి,
ஆந்திரா தெலங்கானா ஹைகோர்ட் ஜட்ஜு
వీళ్ళతోనే నేను పోరాడింది పోరాటం.
వీళ్ళతో పోరాడాను, இவங்களோட நான் போராடினேன்.
అసలు ఎవరికి తెలియదు ఇలాంటి పోరాటము. నేను అనుకున్నాను ఇక్కడ ఎవరికి జరగకూడదని నేను అనుకుంటున్నాను.
இப்படிப்பட்ட உபத்திரவம் யாருக்கும் வந்திருக்காதுன்னு நான் நினைக்கிறேன்.
ఎందుకంటే ఎక్కువగా ఎమ్మెల్యేలతోనే పోట్లాడినా నేను.
அதிகமாக எம்எல்ஏ போன்றவர்களோடு தான் போராட வேண்டியது.
ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ ఉంటారో వాళ్ళతోనే పోరాడినా నేను.
யாரெல்லாம் அவர்களுக்கு சப்போர்ட்டாக இருக்கிறாங்களோ அவங்களோட போராடினேன்.
నేనైతే దేవుడు, నా వల్ల కాదు ప్రభు, వాళ్ళు ఎక్కడ నేను ఎక్కడ అని దేవుడితో నేను అడిగాను.
நான் கர்த்தரிடத்துல ஜெபம் பண்ணேன், நான் எங்கே அவங்க எங்கே, என்னால் இதெல்லாம் போராட முடியாது என்று சொன்னேன்.
కానీ దేవుడు అంటున్నాడు తెలుసా, నేను నిన్ను, దేవుడు చెప్పాడు, నేను అగ్ని జ్వాలలుగాను నిన్ను వాయువులుగా నేను వాడుకుంటాను అన్నాడు.
நான் உன்னை அக்கினி ஜுவாலையாகவும் காற்றுகளாகவும் பயன்படுத்துவேன் என்று கர்த்தர் சொன்னார்.
ఈ సంవత్సరం యొక్క వాగ్దానం ఏమంటే, దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉండింది బ్యాంక్ అని మొదటి నీ స్థితి కొంచెం నుండి తుదుకును మహావృద్ధి పొందుతామని చెప్పాడు.
உடைய ஆரம்பம் அற்பமா இருந்தாலும் முடிவு கம்பீரமா இருக்கும் என்று சொல்லப்பட்டிருக்கிறது.
కనుక ఇది పోరాటంలో నుంచి వచ్చిన సంఘం, ఇది పోరాటం నుండి ఉద్భవించిన సంఘం,
இது போராட்டத்தின் நடுவிலிருந்து வந்த சபை,
కన్నీటిలో నుండి వచ్చిన సంఘము.
கண்ணீரோட ஜெபித்ததினால் உண்டான சபை.
ఇది ఎప్పుడు నిరంతరము ప్రార్థనే చేస్తున్నాం.
எப்பொழுதும் இங்க ஜெபம் பண்ணிக்கொண்டே இருப்போம்.
కనుక దేవుడు ఈ విధంగా ఉండడానికి దేవుడు సహాయం చేశాడు.
அதனால் தான் இந்த சபை விதமாய் கட்டப்பட்டது.
దేవుడికి మహిమ కలుగును గాక.
தேவனுக்கு மகிமை உண்டாவதாக.
దీనికి సేవకులు, సేవలు అనేక మంది యవనస్తులు, అలాగనే స్త్రీలు, అనేక మంది దైవ సేవకుల ఆలోచన. ప్రియజనులారా, ఈ విధంగా దేవుడు సహాయం చేసి నిలబెట్టడానికి దేవుడు సహాయం చేశాడు.
அநேக பிள்ளைகளுடைய ஜெபம், பெரியவர்களுடைய ஜெபம், அநேகருடைய ஊழியர்களுடைய உதவியினாலே இந்த ஊழியங்களை கட்டப்பட்டது.
దేవునికి మహిమ కలుగును గాక.
கர்த்தருக்கு மகிமை உண்டாவதாக.
దేవుడు ఇంతవరకు సహాయం చేసి దేవునికి మహిమ కలుగును గాక.
இம்மட்டுமாய் உதவின கர்த்தருக்கு மகிமை உண்டாவதாக.
ఆమేన్.
ஆமென்.
ఆమేన్. చేస్తారు. ఈ సమయాన్ని దేవుని దాసులకి అప్పగిస్తాం. దేవునికి మహిమ కలిగినట్లు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా.